అపర ఏకాదశి హిందువులకు ఉపవాస దినం. ఇది జ్యేష్ఠ మాసంలోని కృష్ణపక్ష ఏకాదశి తిథి పదకొండో రోజు నాడు వస్తుంది. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఇది మే మరియు జూన్ నెలల్లో వస్తుంది. అపర ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడని నమ్ముతారు. ఈ ఏకాదశిని అచల ఏకాదశి అని కూడా పిలుస్తారు మరియు ఇది శుభ ఫలితాలను ఇస్తుంది. అపర ఏకాదశి విష్ణువు యొక్క త్రివిక్రమ రూపాన్ని పూజించడానికి అంకితం చేయబడింది. మోహిని ఏకాదశి తరువాత అపర ఏకాదశి వస్తుంది. ఆ తర్వాత నిర్జల ఏకాదశి వస్తుంది. హిందీలో అపర్ అంటే అపరిమితమైనది. ఈ వ్రతం ఆచరించడం ద్వారా భక్తుడు అపరిమితమైన సంపదను పొందుతాడని నమ్ముతారు. అందుకే దీనికి అపర ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ ఏకాదశిని ఆచరించేవారు అపరిమితమైన ప్రయోజనాలను పొందుతారని కూడా చెబుతారు. అపర ఏకాదశి యొక్క ప్రాముఖ్యత బ్రహ్మ పురాణం మరియు పద్మ పురాణంలో వివరంగా చెప్పబడింది. అపర ఏకాదశి వ్రతాన్ని దేశవ్యాప్తంగా వివిధ పేర్లతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్ మరియు హర్యానా రాష్ట్రాలలో అపర ఏకాదశిని భద్రకాళి ఏకాదశిగా జరుపుకుంటారు మరియు ఈ రోజున భద్రకాళి దేవిని పూజించడం శుభప్రదంగా భావిస్తారు. ఒరిస్సాలో దీనిని జలక్రీడ ఏకాదశి అని పిలుస్తారు మరియు ఇది జగన్నాథుని గౌరవార్థం జరుపుకుంటారు. పురాణ కథనం. వేల సంవత్సరాల క్రితం మహిధ్వజుడు అనే దయగల, దానగుణ సంపన్నుడైన రాజు ఉండేవాడు. అతనికి బ్రజధ్వజుడు అనే క్రూరుడు, అధర్ముడు మరియు అసూయతో నిండిన తమ్ముడు ఉన్నాడు. బ్రజధ్వజుడు ఎల్లప్పుడూ తన అన్నను బాధించాలని చూసేవాడు. ఒకరోజు ద్వేషంతో, తీవ్రమైన అసూయతో ప్రేరేపించబడి, బ్రజధ్వజుడు రాజు మహిధ్వజుడిని చంపి, ఒక మర్రి చెట్టు మొదలు వద్ద అతని శరీరాన్ని పూడ్చిపెట్టాడు. తన అకాల మరణం తరువాత, రాజు ఒక దుష్ట ఆత్మగా మారి, మర్రి చెట్టు నుండి అల్లర్లు సృష్టించేవాడు. ఒకరోజు ధౌమ్య ఋషి ఆ చెట్టు గుండా వెళుతూ, తన జ్ఞానం మరియు తపోబలంతో ఆ ఆత్మ యొక్క జీవిత కథను తెలుసుకోవాలని ప్రయత్నించాడు మరియు చెట్టు నుండి క్రిందికి రమ్మని కోరాడు. ఆత్మ క్రిందికి దిగినప్పుడు, ధౌమ్య ఋషి దాని పూర్వజన్మ కర్మలు సరిగా లేవని, ఆ నేరాల కారణంగానే అది దయ్యంగా మారిందని గ్రహించాడు. ధౌమ్య ఋషి ఆ ఆత్మను జ్యేష్ఠ కృష్ణపక్ష ఏకాదశి నాడు అచల ఏకాదశి ఉపవాసం చేయమని సూచించాడు. ఆ మునీశ్వరుని మాట ప్రకారం ఆత్మ ఉపవాసం చేయడానికి అంగీకరించింది. ఆ ఉపవాసం యొక్క ప్రభావంతో ఆ ఆత్మ దయ్యం రూపం నుండి విముక్తి పొందుతుందని ధౌమ్య ఋషి చెప్పాడు.
తనపై దయచూపినందుకు రాజు మహిధ్వజుడు ఋషికి కృతజ్ఞతలు తెలిపాడు. మహిధ్వజుడు అచల ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ధౌమ్య ఋషి ఆజ్ఞను పాటించాడు. అలా చేయడం ద్వారా అతను దివ్య శరీరాన్ని పొందాడు మరియు దయ్యం రూపాన్ని విడిచిపెట్టాడు. ఏకాదశి నాడు చేసిన ఉపవాసం అతని గత కర్మలను క్షమించి అతనికి స్వర్గంలో స్థానం లభించింది. అపర ఏకాదశి నాడు ముఖ్యంగా విష్ణువు యొక్క త్రివిక్రమ రూపాన్ని పూజిస్తారు. అపర ఏకాదశి రోజున ఈ త్రివిక్రమ రూపాన్ని పూజించడం విశేషమైన ఫలితాలను ఇస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ పూజ మరియు ఉపవాసం ద్వారా భక్తులు తమ పాపాల నుండి విముక్తి పొందుతారని, అపారమైన పుణ్యాన్ని మరియు సంపదను పొందుతారని నమ్ముతారు. త్రివిక్రముడు ఎవరు? వామనుడు మరియు బలి చక్రవర్తి కథ భాగవత పురాణం మరియు పద్మ పురాణంలో చెప్పబడింది. బలి చక్రవర్తి విష్ణువు యొక్క గొప్ప భక్తుడు మరియు ధర్మవంతుడైన పాలకుడు. అతను శక్తివంతుడై దేవతలను కూడా అధిగమించాడు. అతను ఇంద్రుడిని ఓడించడం కూడా పెద్ద విషయానికి కాని స్థాయికి చేరుకున్నాడు. దీనితో దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి కాపాడవలసినదిగా వేడుకున్నారు. ఇంద్రుడి తల్లి అదితి, తన భర్త కశ్యపుడి సూచన మేరకు ఇంద్రుడిని రక్షించడానికి పయోవ్రతం అనే తపస్సు చేసింది. ఆమె భక్తి మరియు దేవతల ప్రార్థనల ఫలితంగా విష్ణువు అదితికి వామనుడిగా, ఒక పొట్టి బాలుడిగా జన్మించాడు. బలి చక్రవర్తి తన రాజ్యంలో యజ్ఞం చేస్తున్నప్పుడు, వామనుడు అతని వద్దకు వెళ్ళి మూడు అడుగుల భూమిని దానంగా అడిగాడు. బలి చక్రవర్తి వచ్చినది విష్ణువేనని నమ్మి వామనుడి కోరికను అంగీకరించాడు. పొట్టివాడైన వామనుడు అకస్మాత్తుగా తన పరిమాణాన్ని పెంచి విశ్వరూపుడిగా మారి మూడు అడుగులతో భూమిని స్వర్గాన్ని కొలిచాడు. మూడవ అడుగు వేయడానికి అతనికి స్థలం లేదు. వినయంగా ఉన్న బలి చక్రవర్తి వామనుడి మూడవ అడుగును తన తలపై ఉంచమని కోరాడు. వామనుడు బలి చక్రవర్తిని తన పాదంతో తొక్కి పాతాళానికి పంపాడు. తద్వారా పాతాళాన్ని జయించాడు. విష్ణువు యొక్క ఈ భారీ రూపాన్నే త్రివిక్రముడు అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువుని అనేక పేర్లలో ఇది ఒకటి. బలి చక్రవర్తి యజ్ఞం చేస్తున్నప్పుడు, అతను త్రివిక్రముడిని ఒక వరం అడిగాడు. దాని ప్రకారం అతను సంవత్సరానికి ఒకసారి తన ప్రజలను చూడటానికి మరియు వారి మంచి కోసం తన భూమికి తిరిగి రావాలని కోరుకున్నాడు. బలి చక్రవర్తికి ఆ వరం లభించింది. అతని తిరిగి రాకను కేరళ రాష్ట్రంలో ఓనం పండుగగా జరుపుకుంటారు. మలయాళ క్యాలెండర్ ప్రకారం, ఈ చారిత్రాత్మక సంఘటన చింగం, తెలుగు క్యాలెండర్లోని శ్రావణ మాసం నెలలో తిరువోణం నక్షత్రంలో జరిగింది.
అపర ఏకాదశి ఆచారాలు. పూజ. అపర ఏకాదశి వ్రతం చేసేవారు పూజ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. సూర్యాస్తమయానికి ముందు పూజ చేయాలి. అన్ని ఆచారాలను పూర్తి భక్తి శ్రద్ధలతో నిర్వహించాలి. ఈ వ్రతం చేసేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. తరువాత తులసి దళాలు, పువ్వులు, ధూపం మరియు దీపం విష్ణువుకు సమర్పించాలి. భక్తులు అపర ఏకాదశి వ్రత కథను కూడా చదువుతారు. తరువాత హారతి ఇస్తారు, ప్రసాదం భక్తులకు పంచుతారు. సాయంత్రం భక్తులు విష్ణు దేవాలయాలను కూడా సందర్శిస్తారు. ఉపవాసం. ఈ ఏకాదశి ఉపవాసం దశమి, పదో రోజు నుండి ప్రారంభమవుతుంది. ఆ రోజున వ్యక్తి ఒక పూట మాత్రమే భోజనం చేస్తాడు. తద్వారా ఏకాదశి రోజున కడుపు ఖాళీగా ఉంటుంది. కొంతమంది భక్తులు కఠినమైన ఉపవాసం ఉండి రోజంతా ఏమీ తినకుండా త్రాగకుండా ఉంటారు. కఠినమైన ఉపవాసం చేయలేని వారు పాక్షిక ఉపవాసం కూడా చేయవచ్చు. వారు రోజంతా ఫలాహారం తినవచ్చు. ఉపవాసం సూర్యోదయం నుండి ప్రారంభమై ద్వాదశి, పన్నెండో రోజు సూర్యోదయం వరకు ఉంటుంది. ఈ ఏకాదశి ఉపవాసం అంటే కేవలం ఆహారాన్ని నియంత్రించడం మాత్రమే కాదు, మనస్సును అన్ని ప్రతికూల ఆలోచనల నుండి విముక్తంగా ఉంచాలి. ఈ వ్రతం చేసేవారు అబద్ధాలు చెప్పకూడదు లేదా ఇతరుల గురించి చెడుగా మాట్లాడకూడదు. వారి మనస్సులో విష్ణువు గురించిన ఆలోచనలు మాత్రమే ఉండాలి. ఈ రోజున విష్ణు సహస్రనామం పఠించడం శుభప్రదంగా భావిస్తారు. అపర ఏకాదశి వ్రతం చేసేవారు విష్ణువును స్తుతిస్తూ భజనలు మరియు కీర్తనలలో నిమగ్నమై ఉండాలి. అపర ఏకాదశి ప్రాముఖ్యత. అపర ఏకాదశి గొప్పతనాన్ని స్వయంగా శ్రీకృష్ణుడు పద్మపురాణంలో పాండురాజు పెద్ద కుమారుడైన యుధిష్ఠిరుడికి చెప్పాడు. ఏకాదశి వ్రతం చేసే వ్యక్తి తన పుణ్యకార్యాల వల్ల చాలా ప్రసిద్ధి చెందుతాడని, ఈ వ్రతం అనంతమైన ఫలాలను ఇస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. అపర ఏకాదశి వ్రతం చేసిన పాపాలన్నిటి నుండి బాధపడుతున్న వారికి గొప్ప ఉపశమనం కలిగిస్తుంది. అబద్ధపు సాక్ష్యం చెప్పి మోసం చేసేవారిని, ఘోరమైన పాపాలు చేసిన వారిని కూడా క్షమిస్తుంది. అపర ఏకాదశి ఉపవాసాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో మరియు సహనంతో ఆచరించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. కార్తీక మాసంలో గంగానదిలో స్నానం చేసినంత పుణ్యం ఈ వ్రతం వల్ల లభిస్తుందని పద్మపురాణంలో చెప్పబడింది. మకర రాశిలో సూర్యుడు ఉన్నప్పుడు మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేయడం వల్ల, గ్రహణం రోజున కాశీలో స్నానం చేయడం వల్ల లేదా సింహరాశిలో గురుడు ఉన్నప్పుడు గౌతమిలో స్నానం చేయడం వల్ల కలిగే ఫలితాలతో అపర ఏకాదశి యొక్క ఫలం సమానమైనది. అపర ఏకాదశి ఉపవాసం అనేది చీకటి తర్వాత వెలుగును చూపే ఒక గొప్ప ఆశ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.